నమస్తే అండి, welcome to Rujula Trendz. ఈసారి మీకోసం తీసుకున్న కొత్త కలెక్షన్ మష్రూమ్ సిల్క్. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సాఫ్ట్ గా బ్యూటిఫుల్ గా ఉంటుంది. చూడండి, ఇవన్నీ వీవింగ్ మిస్టేక్స్ శారీ చాలా తక్కువ రేట్ లో మీకు అందుబాటులో ఉంటుంది. చూడండి, ఆల్ ఓవర్ శారీ మీకు జరీ వీవింగ్ వస్తుంది. కింద కూడా zari border, all over sari zari బుట్ట వస్తాయి. మీకు పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. చూడండి, మీకు ఓపెన్ చేసి చూపిస్తున్న ఒక పీస్. చూడండి, ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మీకు రిచ్ పళ్ళు వస్తుంది. అంతా మొత్తం శారీ మీకు జరీ బుట్ట వస్తాయి. ఇది weaving mistake sari, fresh saris కాదు. ఏదో చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్ ఉంటుంది కానీ శారీ మాత్రం మొత్తం ఫ్రెష్ గా ఉంటుంది. మీకు ఏదైనా డ్యామేజ్ కానీ ఏమి ఉండదు. ఇది వీవింగ్ మిస్టేక్ కాబట్టి మీకు ఓన్లీ 2000 రూపీస్కి అవైలబిలిటీ ఉంది. నార్మల్ గా ఫ్రెష్ లో అయితే ఇది 4000 5000 ఆ రేట్ లో సెల్ అవుతుంది. ఇది చూడండి, ఆల్ ఓవర్ డిజైన్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. కలర్స్ మాత్రం అన్ని కొత్త కొత్త కలర్స్ తీసుకొచ్చాం మీకోసం ఈసారి. మీకు సింగిల్ కలర్ 10 పీస్, 20 పీస్, 30 పీస్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంది మా దగ్గర. చూడండి, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్. మీకు బ్లౌజ్ లో హ్యాండ్స్ కి వచ్చేసి మీరు బార్డర్ పెట్టుకోవచ్చు. దీనిలో టోటల్ 15 కలర్స్ తయారు చేసాం మీకోసం. చూడండి, బ్లూ కలర్. దీనిలో చూడండి weaving, zari weaving, silver zari weaving వస్తుంది దీనిలో. చాలా బ్యూటిఫుల్ డిజైన్, అన్ని ఒకటి మించి ఒకటి కలర్స్. ఇది చూడండి, పర్పల్. పర్పల్ లో కూడా మీకు మీనా డిజైన్ వచ్చింది. దీనిలో మీనా వీవింగ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం మీనా డిజైన్ వస్తుంది. ఇది వీవింగ్ మిస్టేక్ శారీస్ అన్ని. ఇది చూడండి, టొమాటో రెడ్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. దీనిలో ఈ ఎల్లో కూడా ఇవన్నీ వీవింగ్, ఎల్లో వీవింగ్ ఉంటుంది, జరీ వీవింగ్. మీకేమి మీ ప్రింట్ కానీ ఏమి ఉండవు దీనిలో. దీనిలో చూడండి, ఏదో చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్ ఉంటుంది కానీ శారీ మాత్రం మొత్తం ఫ్రెష్ గా ఉంటుంది. నెక్స్ట్ గా చూడండి, గ్రీన్ కలర్, మీనా కలర్, మీనాకారితో గ్రీన్ కలర్ వచ్చింది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఆల్ ఓవర్ శారీ వచ్చి మీకు మీనాకారి డిజైన్ వస్తుంది దీనిలో. మీకు సింగిల్ కలర్ 100 పీస్ కావాలన్నా కూడా మా దగ్గర చూడండి, ఇవన్నీ బండల్స్ చూడండి, అన్ని బండల్స్ ఉన్నాయి. ఇవన్నీ శాంపుల్ బండల్ కానీ పైన గోడౌన్లో దీనికన్నా చాలా ఎక్కువ క్వాంటిటీలో పీసెస్ ఉన్నాయి. మీకు ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ అవైలబిలిటీ ఉంటుంది. మేము హోల్సేల్ లో కూడా డీల్ చేస్తాం. చూడండి, మహారాణి కలర్, చాలా బ్యూటిఫుల్ డిజైన్ వచ్చింది. మహారాణి కలర్ చిన్న చిన్న బుటాస్ వస్తాయి దీనిలో. బటర్ఫ్లై డిజైన్స్ వచ్చాయి. చూడండి, వీవింగ్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇవన్నీ సింగిల్ పీస్ తీసుకుంటే ఓన్లీ 2000 రూపీస్. కానీ మీరు హోల్సేల్ లో తీసుకుని చాలా తక్కువ రేట్ లో మీకు అందుబాటులో ఉంటుంది. ఇది చూడండి, వైన్ కలర్, ఇది కూడా చాలా డిమాండింగ్ ఇంగ్లీష్ కలర్, చాలా అద్భుతంగా ఉంది. ఆల్ ఓవర్ శారీ మీకు జరీ స్ట్రైప్స్ వస్తాయి. నెక్స్ట్ చూడండి, లెవెండర్ కలర్, చాలా ట్రెండింగ్ అండ్ డిమాండింగ్ కలర్. మొత్తం శారీలో మీకు ఏదైనా డ్యామేజ్ కానీ ఏం ఉండవు, ఓన్లీ చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్ ఉంటుంది కానీ ఆల్ ఓవర్ శారీ మాత్రం ఫ్రెష్ గా ఉంటుంది. ఇవన్నీ ప్యూర్ విస్కోస్ ఫ్యాబ్రిక్ శారీస్. ఇది చూడండి, సింధూర్ రెడ్, చాలా బ్యూటిఫుల్ గా కొత్త కలర్, సెలెక్టెడ్ కలర్స్ అన్ని చాలా trending demanding colours. Bottle green, ఇవన్నీ మేము హోల్సేల్ మార్కెట్లో సెల్ చేస్తాం. మీరు ఎప్పుడైనా సూరత్కి వచ్చి షాపింగ్ చేయాలంటే సూరత్ టెక్స్టైల్ మార్కెట్కి వచ్చి B3326 shop number మాది. మీరు వచ్చి హోల్సేల్లో షాపింగ్ చేయాలంటే మీరు ఇక్కడ రండి. మేము మినిమం 50 పీస్ తీసుకోవాల్సి చాలా తక్కువ రేట్లో మంచి క్వాలిటీ ఐటమ్ మేము మీకు ప్రొవైడ్ చేస్తాం. చూడండి, బేబీ పింక్, ఇది కూడా మీనాకారి డిజైన్లో వచ్చింది. మొత్తం మీకు అన్ని కలర్స్లో మిక్స్ డిజైన్స్ వస్తాయి. మీ మీనాకారి, వీవింగ్ బూటాస్, జాల్ వర్క్ అన్ని మిక్స్ డిజైన్స్ వస్తాయి మీకు. అన్ని కలర్స్లో మిక్స్ బండల్ టు బండల్ వస్తాయి. చూడండి, ఇది ఆరెంజ్ కలర్, పీచ్ ఆరెంజ్, చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇది. నెక్స్ట్ చూడండి, చాలా demanding colour, English onion pink. ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది. డిజైన్ చూడండి, డిజైన్ కానీ కలర్ కానీ ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో. నెక్స్ట్ మళ్ళీ ఇంకో కొత్త English colour, petrol blue. Next మన తెలుగు వాళ్ళ ఫేవరెట్ కలర్ ఆరెంజ్ కలర్, ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది. చూడండి మీరు అన్ని కలర్స్ బండల్ టు బండల్ చూడండి ఎంత డిజైన్స్ బాగుందో చూడండి. అన్ని కలర్లో మీకు మిక్స్ డిజైన్స్ వస్తాయి, చాలా బ్యూటిఫుల్ డిజైన్స్. అన్ని జాల్ వర్క్, బుటా వర్క్, అన్ని మిక్స్ డిజైన్, అన్ని వీవింగ్ మిస్టేక్ శారీస్. ఇవే కాకుండా ఇంకా చాలా ఎక్కువ క్వాంటిటీలో మీకు మా దగ్గర ఉన్నాయి పైన. ఇవే కాదు, మా దగ్గర ఇంకా చాలా స్టాక్ ఉంది, మీకు చూపిస్తాను, పదండి మీకు చూపిస్తాను. చాలా బ్యూటిఫుల్ కలర్స్తో వచ్చాయి అన్ని స్టాక్. చూడండి అన్ని ఎంత క్వాంటిటీలో, అన్ని ఏ కలర్ అయితే ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ దొరుకుతాయి మీకు. మొత్తం bundle to bundle, single colour 100 piece కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటుంది. సో మీకు ఇందులో ఏదైతే నచ్చిందో బండల్ సెలెక్ట్ చేసుకొని కూడా పర్చేస్ చేసుకోవచ్చు. చూడండి, చాలా బ్యూటిఫుల్ కలర్స్. మీకు సింగిల్ పీస్ కావాలన్నా బల్క్లో కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటుంది మా దగ్గర. సో మీరు ఎప్పుడైనా సూరత్కి వచ్చి హోల్సేల్కి ఖరీదు కోసం వస్తే మీరు STM మార్కెట్లో B3326, yeah గుర్తుపెట్టుకోండి, B3326 Rujula Trendz. మీరు వచ్చి మీకు ఏదైనా డిజైన్ కావాలంటే మీరు సెలెక్షన్ చేసుకొని హోల్సేల్ రేట్లో పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడ పైన మా స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ మీద, ఆ ఫోన్ నెంబర్ మీద కాంటాక్ట్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీరు వీడియో కాల్లో కూడా సెలెక్షన్ చేయాలంటే మీరు వీడియో కాల్లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. మీకు హోల్సేల్లో కూడా సెలెక్షన్ చేయాలంటే వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేసుకొని మీరు హోల్సేల్ మీకు పార్సల్ చేపిస్తాం మీకు మీ అడ్రస్ మీద. సో ఇలాంటి కొత్త మోడల్స్తో మళ్ళీ కొత్త వెరైటీతో మళ్ళీ ముందుకు వస్తాం. నమస్తే అండి.